ఈ కుర్రోడు నాకు హోటల్లో ఫ్రెండ్ అండి. చౌవాన్ షే పేరంట. సేఫ్టీ టెక్నాలజీలో చదువుతున్నాడంట. హాలిడేస్ని బాగా ఎంజాయ్ చేశారంట. Enjoy holidays?
Very good.
Yeah, thank you. So అంటే మాకు లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి ట్రాన్స్లేటర్ ద్వారా మాట్లాడుకుంటున్నాం మేము. కొంచెం కొంచెం ఇంగ్లీష్ వచ్చు. Okay, when are you come to India?
Well, I welcome.
Okay, China is good.
India is too.
<laughs> India కూడా బాగుందని చెప్తున్నాడండి. చదువుకున్న కుర్రాడు కదా. ఓకే, షియాంగ్ అనే సిటీకి వచ్చానండి ఇప్పుడు. ఇక్కడ ఒక మార్కెట్, ఒక మ్యూజియము ఇవన్నీ ఉన్నాయంట. సరదాగా చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాను. ఈ సిటీ కూడా చాలా చాలా బాగుందండి. అంటే చైనాలో ప్రతి సిటీ కూడా బాగుంటుందండి. ఈ సిటీ ఈ సిటీ అని ఏం లేదు. షెంజన్ వెళ్ళినా, బీజింగ్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. అంటే చాలా నీట్నెస్, క్లియర్గా అంతా భలే అందంగా ఉంటుంది. ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, ట్రాఫిక్ రూల్స్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. సో అక్కడికి వచ్చానన్నమాట చూద్దామని. సో ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్తున్నమాట అండి. అంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువగా లాడ్జ్లో కానీ రూమ్లో కానీ ఉండటానికి పెద్దగా ఇష్టపడనండి. బయటికి వెళ్ళా అంటే ఈ దేశమనే కాదు, ఏ దేశంలోకి వెళ్ళినా కూడా నేను కంపల్సరీగా బయట తిరగడానికే, రాత్రి పడుకునే సమయం తప్ప మిగతా టైం అంతా కూడా బయట తిరగడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. సో అందులో భాగంగా 90% చీకటి పడే వరకు కూడా, అంటే మన దేశం కాదు కాబట్టి చీకటి పడే వరకు కూడా నేను తిరగడానికి, ఈ ప్రదేశాలు మీ అందరికీ చూపించడానికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది అనమాట. అందులో భాగంగా ఇక్కడికి వచ్చాను. చాలా బాగుంది నా టూర్ అయితే. చిన్న చిన్న అవాంతరాలు, ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా చాలా హ్యాపీగా నడుస్తుంది. సరే, ఇక ఫారిన్లో అన్నాక చిన్న చిన్న హడిల్స్ అయ్యి ఉంటాయి, మన రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. పైగా చైనా లాంటి దేశంలో అంటే కొన్ని ఆంక్షలు నడుమ మనం ఎదుర వెళ్ళాలి తప్ప మన ఇష్టానుసారం మాకు భావస్వేచ్ఛ ఉంది, మా ప్రాథమిక హక్కులు అంటే ఇక్కడ సెలవు, ఎందుకంటే మన దేశం కాదు కదా ఇది. సో that వెళ్తున్నా అండి. అక్కడ ఏముంటుంది, ఆ మార్కెట్ ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఇది ఒక ఐ హాస్పిటల్ అంటే ఎంత పెద్దది ఉందో చూడండి.
ఫ్లైఓవర్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. అటు ఒకటి ఉంది, పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది, కింద మామూలు రోడ్డు ఉన్నది. ఒక 5-6 లైన్స్ ఉంటాయన్నమాట అండి ఫ్లైఓవర్స్. చూసారు కదండి. ఇదిగోండి, ఇది చైనాలో అతిపెద్ద ఐ హాస్పిటల్ అంటండి, కంటి ఆసుపత్రి. చూసారా ఎవరి ఎలివేషన్ ఎంత పెద్దగా ఉందో, చాలా నీట్గా కూడా ఉంది చూడండి. బహుశా ఇవన్నీ కూడా హాస్పిటల్ సంబంధించినటువంటి ప్రిమిసెస్ ఉంటాయంట. చైనాలో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఇలా ఉంటుందండి చూడండి. ఇది ఎలక్ట్రికల్ బస్సు వచ్చి ఆగింది, జస్ట్ అంత డిసిప్లైన్ మొత్తం అంతా కూడా. మనకి ఆర్టీసీ లాంటి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అన్నమాట ఇదంతా కూడా. ఇక్కడ ఇలా దిగుతారు ప్రయాణికులంతా కూడా చాలా సిస్టమేటిక్గా దిగుతారు అనమాట. సో దిగి మొత్తం కంప్లీట్ ఎలక్ట్రికలే, ఇప్పుడు కాదండి ఈవీ బస్సులు ఇవన్నీ కూడా కంప్లీట్ ఈవీ బస్సులు. చూసారా, చప్పుడు లేకుండా హార్న్ లేకుండా వెళ్ళిపోతుంది.
أطوالهم في تداول خارج المركز.
ఇదిగోండి చైనాలో ఒక మార్కెట్కి వచ్చానమాట అండి. షాపింగ్ కాంప్లెక్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నదో, చాలా పెద్దది కదా.
تعلمت الحياة الممتلكات الخاصة بك للعالم التهديد الخطير.
చూసారా,
آمل أن لا تضايق. المركز هو مكان
ఫుల్ మార్కెట్ అన్నమాట ఇది. ఈ కంప్లీట్ బ్యాగుల మార్కెట్ అండి. అన్ని రకాల బ్యాగులు, లెదర్ బ్యాగ్స్, రెగ్జిన్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. చూసారా, చాలా పెద్ద మార్కెట్ ఇది. లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్, స్పెట్స్, అన్ని రకాల లేడీకి సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట అండి. చాలా రకాల బ్యాగ్స్ ఉన్నాయి కదా, చాలా కాపీ ఉంటాయి, బ్రాండెడ్ ఉంటాయి. చూసారు కదా, వీళ్ళంతా కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. చిన్న బ్యాగులు కాడి నుంచి పెద్ద పెద్ద సూట్ కేసుల వరకు కూడా అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట ఈ మార్కెట్లో.
అసలు లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ అసలు చాలా చాలా బాగున్నాయండి. అసలు ఒకదానికొకటి పేరు పెట్టలేమన్నమాట, అంత ఉదాహరణ మించి ఒకటి ఉంది. చాలా చాలా అందంగా ఉన్నాయి. ఇది చూడండి, డిజైన్స్ ఎంత బాగున్నాయో. వీళ్ళందరూ నడవలేని వాళ్ళు మాట అండి. ఇలాంటి సూట్ కేసులు అద్దెకి లేకపోతే కొనుక్కొని తీసుకుని ఇలాగ షాపింగ్లు చేస్తూ ఉంటారు అన్నమాట. ఎక్కువసేపు నడవలేని వాళ్ళకి ఈ ఫెసిలిటీ కూడా ఉంటుంది అన్నమాట. చూసారా ఎలా వెళ్ళిపోతున్నారో, సూట్ కేసుల మీద కూర్చుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. Complete electrical. అసలు ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి. అసలు ప్రైస్ అయితే తక్కువ ఏం లేదండి. ఈ బ్యాగ్ అడిగాను నేను, దాదాపుగా 12,000 చెప్పారండి. కంప్లీట్ లెదర్ అంట. ఇలా ఉన్నాయి రేట్లు అయితే తక్కువ ఏం లేవండి, కాస్టే ఉన్నాయి. How much this one? This one 800.
800.
ఇది కూడా 9,000 చిల్లర అలా ఉన్నదన్నమాట అండి. ఇదండి కలెక్షన్ అయితే చాలా బాగుంది. అయితే ప్రైస్ అయితే తక్కువ ఏం లేదు. అంటే హ్యాండ్ బ్యాగ్స్ ఇంతే కాస్ట్ ఉంటాయేమో నాకు తెలియదు పూర్తిగా, మనం కొనలేములేండి. కలెక్షన్ అయితే బాగుంది కానీ రేటు మాత్రం చాలా చాలా ఎక్కువ ఉందని అనుకుంటున్నానండి. నాకు తెలియదు హ్యాండ్ బ్యాగ్స్ సంగతి, లేడీస్ హ్యాండ్ బ్యాగులు. మీరే కామెంట్ రూపంలో చెప్పండి, ఇది కాస్టా లేకపోతే రీజనబులా, బాగున్నాయా ఏంటనేది మీరు కామెంట్ రూపంలో చెప్పండి. టైం అయితే ఒక్క క్షణం కూడా ఆగరండి వీళ్ళు. భోజనం టైం అయితే ఎంత పెద్ద బేరం ఉన్నా కూడా ముందు ఫుడ్ తినేస్తారన్నమాట. షూస్ అండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూసారా, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అయితే మనం సెలక్షన్ చేసుకుని బేరం ఆడుకుని కొనుక్కోవాలన్నమాట. ఓకేనండి.
Hi.